పింఛన్ల పంపిణీతో రాష్ట్రమంతటా పండుగ వాతావరణం ఉంది అని మాజీ మంత్రి దేవినేని ఉమా మహేశ్వరరావు అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ముఖ్యమంత్రి చంద్రబాబు పెన్షన్ను నాలుగు వేల రూపాయలకు పెంచారని లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేశారు అని అన్నారు.
వచ్చిన బాధితులంతా కూడా పుంగనూరు పెద్దారెడ్డి పెద్దిరెడ్డి అక్కడ ఆ భూభాగతోతాల దగ్గర నుంచి భూ ఆక్రమణలు భూదోపిడి నుంచి ప్రతిరోజు కూడా ఇచ్చే ప్రతి అప్లికేషన్లో కూడా ఈ బాధితుల సంఖ్య కనపడతా ఉంది. వచ్చిన బాధితులంతా కూడా వైసీపీ ప్రభుత్వ హయాంలో మా భూములు లాక్కున్నారు, మా పొలాలు లాక్కున్నారు, మాకు వచ్చే డబ్బులు లాక్కున్నారు అనే కంప్లైంట్లే అధికంగా ఉన్నాయి. తప్పకుండా ఇవన్నీ కూడా మరి పార్టీ కార్యాలయంలో అన్నీ కూడా తీసుకొని సంబంధిత అధికారులకి పంపించడం జరుగుతుంది. మరి ముఖ్యమంత్రి గారే స్వయంగా చంద్రబాబు నాయుడు గారే మరి ప్రతి శనివారం కూడా మరి పార్టీ కార్యాలయంలో ఈ తీసుకునే కార్యక్రమాలను కూడా మరి ఎక్కడికక్కడ తీసుకొని బాధ్యత గల మంత్రులు, శాసనసభ్యులు, ఎమ్మెల్సీలు, పార్టీ నాయకులందరూ కూడా మంగళగిరి పార్టీ కార్యాలయంలో ప్రతిరోజు కూడా ఉదయం పది గంటలకల్లా ప్రజలకు అందుబాటులో ఉండి వచ్చే ప్రతి అర్జీని కూడా తీసుకొని సంబంధిత శాఖలకి సంబంధిత అధికారులు పంపిస్తున్నాం. ఇప్పటికైనా జగన్ రెడ్డి కుట్రపూరిత రాజకీయాలకి ఫుల్ స్టాప్ పెట్టాలి. ఎందుకంటే మొన్నే చూసాం, విజయవాడ ఎయిర్పోర్ట్లో పోలీస్ అధికారుల మీద వైసీపీ నాయకులు జగన్ రెడ్డి సమక్షంలోనే దురుసుగా ప్రవర్తిస్తున్నారంటే మీ ఫ్యాక్షన్ మెంటాలిటీ కావచ్చు, మీ పైశాచిక ఆనందం కావచ్చు, మీ నాయకుల అరాచకాలు కావచ్చు, వీటన్నిటికి కూడా సంబంధిత అధికారులు ఫుల్ స్టాప్ పెడతారు. ఇప్పటికైనా సరే ఢిల్లీ వెళ్ళి నానాయాగి చేసి వచ్చి అసెంబ్లీకి వెళ్లకుండా ఇవాళ తాడేపల్లి ప్యాలెస్కో బెంగళూరు ప్యాలెస్కో పరిమితమైన జగన్ రెడ్డి ఇవాళ ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను సభకు వస్తాను, లేకపోతే నేను సభకు రాను అని ఏ విధంగా నువ్వు వాళ్ళ ప్రజలు గెలిపించిన మీ పదకొండు మంది కూడా ప్రజా జీవితానికి దూరంగా ఏదైతే ప్రజలు పెట్ ఏ విధంగా అయితే మేము మీకు పదకొండు సీట్లకు పరిమితం చేశారో దానికి కూడా పరివర్తన రాకుండా, దానికి కూడా పశ్చాత్తాపం రాకుండా ఇంకా అహంకారపూరితంగా జగన్ రెడ్డి మాటలు ఉన్నాయి. ఢిల్లీలో ధర్నాలో మాట్లాడిన మాటలు కావచ్చు, నిన్న మొన్న విజయవాడ ఎయిర్పోర్ట్లో మీ నాయకుల ప్రవర్తన కావచ్చు, ఇవన్నీ కూడా బట్టబయలవుతూ ఉన్నాయి. ఇప్పుడు కూడా వైసీపీ నాయకులు కావచ్చు, గూండాలు కావచ్చు, మీ మీ చాలా ప్రాంతాల్లో మీ చేసే అరాచకాలన్నీ కూడా బట్టబయలవుతూ ఉన్నాయి. తప్పకుండా పోలీస్ యంత్రాంగం ఉక్కుపాదంతో ఇటువంటి అరాచకాలు పాల్పడే మీ పార్టీ కార్యకర్తల నాయకులు కానీ ఉక్కుపాదంతో కూడా అంచేస్తారు. శాంతి భద్రతలను రక్షించ పరిరక్షించడంలో కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
వ్యవస్థ కాంట్రాక్ట్ అది అయిపోయింది. గత ప్రభుత్వం ఇవ్వాల్సిన వేతనాలు కూడా ఇవ్వకుండా ఎగ్గొట్టేసింది. ఇప్పుడు అసలు ఆ వ్యవస్థ ఎలా చేయబోతున్నారు? ఇప్పుడు సచివాలయ వ్యవస్థలో పింఛన్ల పంపిణీ అనేది జరగబోతుంది కదా. గతంలో వాలంటీర్లు ఉంటేనే సాధ్యం అది అన్నారు. ఇప్పుడు మీ ప్రభుత్వం ఆ వ్యవస్థ అసలు ఏం చేయబోతుంది? ఏం చేయ ఏం చేయాలనుకుంటున్నారు?
తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు చైతన్య రథం మీద వెళ్తూ ఉంటే కాళ్ళకు చెప్పులు లేకుండా వృద్ధులు, పెద్దవాళ్ళు, అవ్వలు, తాతలు ఆయన చైతన్య రథం వెంబడబడి పరిగెడతా ఉంటే ఇంత మండుటెండలో వాళ్ళు కాళ్ళకు చెప్పులు లేకుండా ఆ విధంగా పరిగెడతా ఉన్నారు, వాళ్ళ కళ్ళల్లో పేదరికం కనపడుతుందని ఆ మహానుభావుడు నెలకు ముప్పై రూపాయలతో ప్రారంభం చేసిన ఈ పింఛన్, దాన్ని చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదు రూపాయలు, తర్వాత రెండు వందల రూపాయలు, ఏదైతే గత ప్రభుత్వం వెయ్యి రూపాయలు పెంచడానికే నానాయాగి చేసి అరవై నెలలు ఒక్కొక్క పింఛన్దారుడికి ముప్పై ఐదు వేల రూపాయలు పైగా జగన్ రెడ్డి ప్రభుత్వం నష్టం చేసింది. ఇదే డబ్బుల్ని జగన్ రెడ్డి ప్రభుత్వం కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి నేను ఆరు గంటలకి ఇచ్చాను, సూర్యుడు రాకముందు వచ్చాను, ఉద్ధరించానని చెప్పి మొదటి వారంలో ప్రతి నెల కూడా చాలా అహంకారపూరితంగా జగన్ రెడ్డి మాట్లాడేవాడు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎంతో సమర్థవంతంగా ఉన్న ప్రభుత్వ అధికారులతో, ప్రజాప్రతినిధులతో తెల్లవారుజామున ఐదు గంటల నుంచి ఆరు గంటలకి ఇప్పుడు దగ్గర దగ్గర తొంభై నాలుగు పర్సెంట్ తొంభై ఐదు పర్సెంట్ తీసుకెళ్లారంటే ఇవాళ ప్రజలు ఆలోచన చేయాలి, ఏ ప్రభుత్వం సమర్థవంతంగా ఉన్న అధికార యంత్రాంగాన్ని వాళ్ళ సేవల్ని సమర్థవంతంగా ఉపయోగించుకొని ప్రజాధనాన్ని సేవ్ చేసి ఉన్న వ్యవస్థలతోనే గ్రామాల్లో ఉన్న పంచాయతీ సెక్రటరీలు కావచ్చు, సచివాలయ ఉద్యోగస్తులు కావచ్చు, ప్రభుత్వ అధికారులు కావచ్చు, కలెక్టర్ దగ్గర నుంచి, మంత్రుల దగ్గర నుంచి, ఎమ్మెల్యేల దగ్గర నుంచి, ఎమ్మెల్సీల దగ్గర నుంచి, ప్రజాప్రతినిధులు, ప్రతి సర్పంచుల దగ్గర నుంచి, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, జడ్పీ చైర్మన్లు, ఎంపీల దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా భాగస్వాములై ఇవాళ దగ్గర దగ్గర అరవై లక్షల మంది పైగా పింఛన్దారులకు ఆ డబ్బు వాళ్ళ చేతుల్లో పెట్టడం జరిగింది. కాబట్టి ఇవాళ మీరు అడిగిన ప్రశ్న కూడా కోర్టు పరిధిలో ఉంది. తప్పకుండా రాబోయే రోజుల్లో.